ఓం శాంతి. 23/5/2025. మధురమైన పిల్లలు, మిమ్మల్ని ఈ తీరం నుండి ఆవలి తీరానికి తీసుకువెళ్లేందుకు మీకు నావికుడు లభించారు. మీ పాదాలు ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో లేవు. మీ లంగరు ఎత్తివేయబడింది. ప్రశ్న: ఇంద్రజాలికుడైన తండ్రి యొక్క అద్భుతమైన ఇంద్రజాలమేమిటి? అది ఇంకెవ్వరూ చేయలేరు. జవాబు: గవ్వతుల్యమైన ఆత్మను వజ్రతుల్యంగా తయారు చేయడం, తోట యజమానిగా అయి ముళ్లను పుష్పాలుగా తయారు చేయడం, ఇది చాలా అద్భుతమైన ఇంద్రజాలం. దీనిని ఇంద్రజాలికుడైన తండ్రి ఒక్కరే చేస్తారు, ఇంకెవరూ చేయలేరు. మనుషులు ధనం సంపాదించుకోవడం కోసం ఇంద్రజాలికునిగా పిలిపించుకుంటారు, కానీ వారు తండ్రి వంటి ఇంద్రజాలం చేయలేరు. ఓం శాంతి. మొత్తం సృష్టి చక్రంలో లేక డ్రామాలో తండ్రి ఒకేసారి వస్తారు. ఇంకే సత్సంగాలు మొదలైన వాటిలో ఇలా భావించరు. అక్కడ కథను వినిపించేవారు తండ్రి కారు, అలాగే వినేవారు వారి పిల్లలు కారు. వాస్తవానికి వారు ఫాలోవర్స్ కూడా కారు. ఇక్కడైతే మీరు పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా, మరియు ఫాలోవర్స్ కూడా. తండ్రి పిల్లలను తమతో పాటు తీసుకువెళ్తారు. బాబా వెళ్తే మరి పిల్లలు కూడా ఈ చీచీ ప్రపంచం నుండి తమ పుష్పాల ప్రపంచంలోకి వెళ్లి రాజ్యం చేస్తారు. ఇది పిల్లలైన మీ బుద్ధిలోకి రావాలి. ఈ శరీరంలో ఉండే ఆత్మ చాలా సంతోషిస్తుంది. మీ ఆత్మ ఎంతో సంతోషించాలి. అనంతమైన తండ్రి వచ్చి ఉన్నారు. వారు అందరికీ తండ్రి. ఈ వివేకం కూడా కేవలం పిల్లలైన మీకే ఉంది. మిగిలిన ప్రపంచమంతటిలోనే అయితే అందరూ అవివేకులుగానే ఉన్నారు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. రావణుడు మిమ్మల్ని ఎంత అవివేకులుగా చేసేశాడు. తండ్రి వచ్చి వివేకవంతులుగా తయారు చేస్తారు. మొత్తం విశ్వమంతటిపైన రాజ్యం చేసేందుకు యోగ్యులుగా, అంతటి వివేకవంతులుగా తయారు చేస్తారు. ఎప్పుడైతే భగవంతుడు వచ్చి చదివిస్తారో ఈ విద్యార్థి జీవితం కూడా ఆ సమయంలోనే ఒక్కసారి మాత్రమే ఉంటుంది. ఇదంతా మీ బుద్ధిలో ఉంది. ఇకపోతే ఎవరైతే తమ వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటిలో ఎంతగానో చిక్కుకుని ఉంటారో వారి బుద్ధిలోకి ఎప్పుడూ భగవంతుడు చదివిస్తున్నారు అన్నది రాదు. వారికైతే తమ వ్యాపారాలు మొదలైనవే గుర్తుంటాయి. కనుక భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అన్నది పిల్లలను మీకు తెలుసు కావున మీరెంత హర్షితంగా ఉండాలి.
మిగిలిన వారంతా సాధారణమైన వారికి పిల్లలు. మీరైతే భగవంతుని పిల్లలుగా అయ్యారు. కావున పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. కొందరైతే చాలా హర్షితంగా ఉంటారు. కాని కొందరైతే బాబా మేం మురళి వినిపించలేకపోతున్నాము, ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని అంటారు. అరే, మురళి వినిపించడం కష్టమేమీ కాదు. భక్తి మార్గంలో సాధు సన్యాసులు మొదలైన వారిని మేము ఈశ్వరుణ్ణి ఎలా కలుసుకోవాలి అని అడుగుతారు. కానీ వారికి దాని సమాధానం తెలీదు. కేవలం వేలుతో పైకి చూపిస్తూ భగవంతుణ్ణి స్మృతి చేయండి అని చెప్తారు. దానికే వాళ్ళు సంతోషపడిపోతారు. కానీ అతను ఎవరు అన్నది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. తమ తండ్రి గురించి ఎవరికీ తెలియదు. ఈ డ్రామాయే అలా తయారు చేయబడి ఉంది. మళ్ళీ కూడా మర్చిపోతారు. అలాగని మీలో కూడా అందరికీ తండ్రి గురించి మరియు రచన గురించి తెలుసని కాదు. కొన్ని చోట్ల ఎటువంటి నడవడిక నడుచుకుంటారంటే ఇక చెప్పడానికి వీల్లేనట్లుగా ఉంటుంది. ఆ నషాయే ఎగిరిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీ పాదాలు పాత ప్రపంచంలో లేనట్లే ఉన్నాయి. కలియుగి ప్రపంచం నుండి ఇప్పుడు పాదాలు పైకి లేచాయి అని మీకు తెలుసు. నావ యొక్క లంగరు ఎత్తివేయబడింది. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాము. తండ్రి మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తారు అన్నది బుద్ధిలో ఉంది. ఎందుకంటే తండ్రి నావికుడు కూడా, అలాగే తోట యజమాని కూడా. వారు ముళ్లను పుష్పాలుగా తయారు చేస్తారు. ముళ్లను పుష్పాలుగా తయారు చేసే వారి వంటి తోట యజమాని ఇంకెవరూ లేరు. ఈ ఇంద్రజాలం ఏమైనా తక్కువదా? వారు గవ్వతుల్యమైన ఆత్మను వజ్రతుల్యంగా తయారు చేస్తారు. ఈ రోజుల్లో ఇంద్రజాలికులు ఎందరో వెలువడ్డారు. ఇది మోసం చేసేవారి ప్రపంచం. తండ్రి సద్గురు, సద్గురు అకాలుడు అని అంటారు కూడా. ఎంతో నషాతో అలా అంటారు. సద్గురు ఒక్కరే, సర్వుల సద్గతిదాత ఒక్కరే అని స్వయమే అంటున్నప్పుడు మరి స్వయాన్ని గురువుగా ఎందుకు చెప్పుకోవాలి? వాళ్ళు అర్థం చేసుకోరు, అలాగే మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. అసలు ఈ పాత ప్రపంచంలో ఏముందని బాబా కొత్తింటిని తయారు చేస్తున్నారని పిల్లలకు తెలిసినప్పుడు కొత్తింటిని ద్వేషిస్తూ పాతింటిపై ప్రీతిని పెట్టుకునేవారెవరుంటారు? బుద్ధిలో కొత్తిల్లే గుర్తుంటుంది.
మీరు అనంతమైన తండ్రికి పిల్లలుగా అయ్యారు కావున మీకు స్మృతి ఉండాలి. తండ్రి మన కొరకు కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు అని. మనం ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్తాము. ఆ కొత్త ప్రపంచానికి అనేక పేర్లున్నాయి. సత్యుగం, హెవెన్, ప్యారడైజ్, వైకుంఠం మొదలైనవి. మీ బుద్ధి ఇప్పుడు పాత ప్రపంచం నుండి తొలగిపోయింది. ఎందుకంటే పాత ప్రపంచంలో దుఃఖమే దుఃఖం ఉంది. దీని పేరే నరకం, ముళ్ళడవి, రౌరవ నరకం, కంసపురి. దీని అర్థం కూడా ఎవరికీ తెలియదు. అంతా రాతి బుద్ధి కలవారు కదా. భారత్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. తండ్రి అంటారు, ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. సత్యుగంలో యథా రాజారాణి తథా ప్రజ, అందరూ పారసబుద్ధి కలవారు. ఇక్కడైతే అంతా ప్రజలపై ప్రజల రాజ్యం. అందుకే అందరివి స్టాంపులు తయారు చేస్తూ ఉంటారు. పిల్లలైన మీ బుద్ధిలో ఇది గుర్తుండాలి. ఉన్నతోన్నతమైన వారు తండ్రి. ఆ తర్వాత రెండవ నంబర్లో ఉన్నతమైన వారెవరు? బ్రహ్మ, విష్ణు, శంకర్లది ఎటువంటి గొప్పతనమూ లేదు. శంకరుని విషయంలో వస్త్రధారణ మొదలైన వాటిని ఎలా చేసేశారు? అతను భంగు తాగుతారని, ఉమ్మెత్త తింటారని చెప్తారు. ఇది అవమానపరచడమే కదా. వాస్తవానికి ఈ విషయాలేవీ ఉండవు. వీరు తమ ధర్మాన్నే మర్చిపోయారు. తమ దేవతల గురించి ఏమేం చెప్తూ ఉంటారు, ఎంతగా అవమానపరుస్తారు. అందుకే తండ్రి అంటారు, నన్ను అవమానపరిచారు, అలాగే శంకరుణ్ణి బ్రహ్మను కూడా అవమానపరిచారు. విష్ణువును అవమానపరచడం జరగదు. వాస్తవానికి గుప్తంగా అతన్ని కూడా అవమానపరుస్తారు. ఎందుకంటే విష్ణువే రాధాకృష్ణులు. ఇప్పుడు కృష్ణుడు చిన్నపిల్లవాడు కావున తాను మహాత్ముని కంటే ఉన్నతునిగా మహిమ చేయబడతారు. ఈ బ్రహ్మ అయితే తర్వాత సన్యసిస్తారు, కానీ అతడైతే చిన్న పిల్లవాడు, ముందే పవిత్రుడు. అసలు అతడికి పాపం మొదలైన వాటి గురించి తెలియదు. ఉన్నతోన్నతమైన వారు శివబాబా. పాపం మనుషులకు ప్రజాపిత బ్రహ్మ ఎక్కడుండాలి అన్నది తెలీదు. ప్రజాపిత బ్రహ్మను శరీరధారిగానే చూపిస్తారు. అజ్మేర్లో వారి మందిరం ఉంది. బ్రహ్మకు మీసం గెడ్డం చూపిస్తారు. శంకరునికి విష్ణువుకి చూపించరు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్రజాపిత బ్రహ్మ సూక్ష్మవతనంలో ఎలా ఉంటారు? వారు ఇక్కడుండాలి. ఈ సమయంలో బ్రహ్మకు ఎంతమంది సంతానం? ప్రజాపిత బ్రహ్మ కుమార కుమారీలు ఎంతోమంది ఉన్నారు అని రాసి ఉంది. కావున తప్పకుండా ప్రజాపిత బ్రహ్మ ఉంటారు.
వారు చైతన్యమైన వారు కావున తప్పకుండా ఏదో ఒకటి చేస్తారు కదా. ప్రజాపిత బ్రహ్మ కేవలం పిల్లలకు జన్మనివ్వడం మాత్రమేనా లేక ఇంకేమైనా కూడా చేస్తారా? ఆదిదేవ్ బ్రహ్మ మరియు ఆదిదేవి సరస్వతి అని అంటారు. కాని వారి పాత్ర ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. వారు రచయిత అయినట్లయితే తప్పకుండా ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళుంటారు. తప్పకుండా బ్రాహ్మణులను శివబాబా దత్తత తీసుకుని ఉంటారు. లేకపోతే బ్రహ్మ ఎక్కడి నుండి వస్తారు? ఇవి కొత్త విషయాలు కదా. ఎప్పటి వరకైతే తండ్రి రారో అప్పటి వరకు వీటి గురించి ఎవరూ తెలుసుకోలేరు. ఎవరికి ఏ పాత్ర ఉంటే వారు అదే అభినయిస్తారు. బుద్ధుడు ఏ పాత్రను అభినయించారు? ఎప్పుడొచ్చారు? వచ్చి ఏం చేశారు? ఇదెవరికీ తెలియదు. మీకు ఇప్పుడు తెలుసు. అతనేమైనా గురువా, టీచరా, తండ్రా? కాదు. వారు సద్గతినైతే ఇవ్వలేరు. వారు కేవలం తమ ధర్మానికి మాత్రమే రచయిత, అంతేకాని గురువు కాదు. తండ్రి పిల్లలను రచిస్తారు, తర్వాత చదివిస్తారు. ఇక్కడ తండ్రి, టీచర్ మరియు గురువు ముగ్గురు వీరే. కావున మీరు వీళ్లను చదివించండి అని ఇంకెవరికీ చెప్పరు. ఈ జ్ఞానం ఇంకెవరి వద్ద లేదు. అనంతమైన తండ్రే జ్ఞానసాగరుడు. కావున తప్పకుండా వారు జ్ఞానం వినిపిస్తారు. తండ్రే స్వర్గరాజ్య భాగ్యాన్ని ఇచ్చారు, ఇప్పుడు మళ్లీ ఇస్తున్నారు. తండ్రి అంటారు, మీరు మళ్లీ 5000 సంవత్సరాల తర్వాత వచ్చి కలుసుకున్నారు. పిల్లలకు లోలోపల సంతోషముంది. ఎవరినైతే మొత్తం ప్రపంచమంతా వెతుకుతుందో వారు మాకు లభించారు. బాబా అంటారు, పిల్లలు మీరు 5000 సంవత్సరాల తర్వాత మళ్లీ వచ్చి కలుసుకున్నారు. పిల్లలంటారు, అవును బాబా, మేం మిమ్మల్ని అనేకసార్లు కలిశాము. మిమ్మల్ని ఎవరెంత కొట్టినా చేసినా లోలోపలైతే ఈ సంతోషం ఉంది కదా. శివబాబాను కలుసుకున్న ఆ స్మృతి అయితే ఉంది కదా. స్మృతి ద్వారానే ఎన్ని పాపాలు కట్టవుతాయి. అబలలకు బంధనంలో ఉన్నవారికైతే పాపాలు ఇంకా ఎక్కువగా కట్టవుతాయి. ఎందుకంటే వారు శివబాబాను ఎక్కువ స్మృతి చేస్తారు. అత్యాచారాలు జరిగితే బుద్ధి శివబాబా వైపుకు వెళ్ళిపోతుంది. శివబాబా రక్షించండి అని అంటారు. స్మృతి చేయడం మంచిదే కదా. రోజూ దెబ్బలు తిన్నా సరే అప్పుడు శివబాబాను స్మృతి చేస్తారు కదా. కావున అందులో లాభమే ఉంది. కావున అటువంటి దెబ్బలపై బలిహారమైపోవాలి. దెబ్బలు పడుతున్న సమయంలో స్మృతి చేస్తారు. గంగాజలం నోటిలో ఉండాలి, గంగా తీరం ఉండాలి, అప్పుడు తనువు నుండి ప్రాణం పోవాలి అని అంటారు. మీకు దెబ్బలు పడినప్పుడు బుద్ధిలో పరమాత్మ మరియు వారసత్వం గుర్తుండాలి, అంతే.
బాబా అని అన్నట్లయితే వారసత్వం తప్పకుండా గుర్తుకొస్తుంది. బాబా అని అన్నప్పుడు వారసత్వం గుర్తుకు రాని వారు ఇంకెవరూ ఉండరు. తండ్రితో పాటు ఆస్తి తప్పకుండా గుర్తుకొస్తుంది. మీకు కూడా శివబాబాతో పాటు వారసత్వం తప్పకుండా గుర్తుకొస్తుంది. వారైతే మీకు విషం కోసం, వికారాల కోసం దెబ్బలు కొట్టి శివబాబాను గుర్తు తెప్పిస్తారు. మీరు తండ్రి నుండి వారసత్వాన్ని పొందుతారు, పాపాలు కట్టయిపోతాయి. ఇది కూడా డ్రామాలో మీ కొరకు గుప్త కళ్యాణమే. ఏ విధంగా యుద్ధం కళ్యాణకారి అని అంటారో అలా ఈ దెబ్బలు కూడా మంచి కొరకే కదా. ఈ రోజుల్లో పిల్లలు ప్రదర్శిని మరియు మేళా సేవల పట్ల ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. నవనిర్మాణ ప్రదర్శిని అన్న పేరుతో పాటు గేట్ వే టు హెవెన్ అన్న పేరు రాయండి. రెండు పేర్లు ఉండాలి. కొత్త ప్రపంచం ఎలా స్థాపన అవుతుంది అన్న దాని ఎగ్జిబిషన్ ఉన్నట్లయితే అది విని మనుషులకు సంతోషం కలుగుతుంది. కొత్త ప్రపంచం ఎలా స్థాపన అవుతుంది, దానికోసం ఈ చిత్రాలు తయారు చేశారు, వచ్చి చూడండి అని చెప్పండి. Gateway to new world ఈ పదాలు కూడా బాగానే ఉన్నాయి. ఈ యుద్ధం ఏదైతే జరగబోతుందో దాని ద్వారా ద్వారాలు తెరుచుకుంటాయి. భగవంతుడు వచ్చారని, వచ్చి రాజయోగాన్ని నేర్పించారని గీతలో కూడా ఉంది. మనుషుల నుండి దేవతలుగా తయారు చేశారంటే తప్పకుండా కొత్త ప్రపంచం స్థాపన అయి ఉంటుంది. చంద్రునిపైకి వెళ్లేందుకు మనుషులు ఎంతగానో ప్రయత్నిస్తారు. అక్కడంతా నేల ప్రదేశమే కనిపిస్తుంది, మనుషులెవరూ కనిపించరు అని ఇంత మాత్రమే అక్కడ గురించి చెప్తారు. ఇక దానిలో లాభమేముంది? ఇప్పుడు మీరు రియల్ సైలెన్స్లోకి వెళ్తారు కదా, అశరీరిగా అవుతారు. అది సైలెన్స్ ప్రపంచం. మీరు మృత్యు కోరుకుంటారు, శరీరం వదిలి వెళ్లాలనుకుంటారు. మీరొచ్చి మీతో పాటు ముక్తి జీవన్ముక్తుల్లోకి తీసుకువెళ్ళండి అని తండ్రిని కూడా మృత్యు కొరకే పిలుస్తారు. కానీ పతిత పావనుడు వచ్చారంటే అది మనం కాలుడికే కాలుణ్ణి పిలిచినట్లవుతుంది అని అర్థం చేసుకోరు. బాబా వచ్చారని, వారు ఇంటికి పదండి అని అంటున్నారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మరియు మనం ఇంటికి వెళ్తాము. బుద్ధి పని చేస్తుంది కదా. తమ బుద్ధి వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటి వైపుకు పరిగెత్తుతున్న పిల్లలు ఇక్కడ చాలామంది ఉంటారు. ఫలానా వారు అనారోగ్యంగా ఉన్నారు, ఏం జరుగుంటుందో, ఇలా అనేక రకాల సంకల్పాలు వస్తూ ఉంటాయి. తండ్రి అంటారు, మీరు ఇక్కడ కూర్చున్నారు, ఆత్మ బుద్ధి తండ్రి మరియు వారసత్వం వైపు ఉండాలి. ఆత్మే స్మృతి చేస్తుంది కదా.
ఒకవేళ ఎవరి కుమారుడైనా లండన్లో ఉంటే అతను అనారోగ్యంగా ఉన్నాడని సమాచారం వస్తే వెంటనే బుద్ధి అటువైపుకు వెళ్ళిపోతుంది. ఇక జ్ఞానం బుద్ధిలో కూర్చోలేదు. ఇక్కడ కూర్చున్నా బుద్ధిలో అతనే గుర్తుకొస్తూ ఉంటాడు. ఒకవేళ ఎవరి పతి అయినా అనారోగ్యం పాలైతే పత్నికి లోలోపల అల్లకల్లోలంగా ఉంటుంది. బుద్ధైతే అటువైపుకు వెళ్ళిపోతుంది కదా. అలా మీరు కూడా ఇక్కడ కూర్చుంటూ అన్నీ చేస్తూ శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. అలా చేసిన అహో సౌభాగ్యమే. ఏ విధంగా వారు పతిని లేక గురువును స్మృతి చేస్తారో అలా మీరు తండ్రిని స్మృతి చేయండి. మీరు మీ ఒక్క నిమిషాన్ని కూడా వ్యర్థం చేయకూడదు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా సేవ చేసేటప్పుడు కూడా తండ్రి గుర్తుకొస్తారు. నా భక్తులకు అర్థం చేయించండి అని బాబా అన్నారు. ఇలా ఎవరన్నారు? శివబాబా. శ్రీకృష్ణుని భక్తులకేం అర్థం చేయిస్తారు? వారికి శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారని చెప్తే వారు ఒప్పుకుంటారా? రచయితైతే భగవంతుడైన తండ్రే, అంతేకాని శ్రీకృష్ణుడు కాదు. పరంపిత పరమాత్మే పాత ప్రపంచాన్ని కొత్తగా చేస్తున్నారు అని దీన్ని ఒప్పుకుంటారు కూడా. కొత్తదే పాతదిగా, పాతదే మళ్లీ కొత్తదిగా అవుతుంది. కేవలం ఎక్కువ సమయమని చెప్పడం వలన మనుషులు ఘోర అంధకారంలో ఉన్నారు. మీ కొరకైతే ఇప్పుడు అరచేతిపై వైకుంఠం ఉంది. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని ఆ స్వర్గానికి అధిపతులుగా తయారు చేయడానికి వచ్చాను, మరి అలా అవుతారా? వాహ్, ఎందుకవ్వము? అచ్చా, మరి నన్ను స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. వికర్మల భారము ఆత్మపైనే ఉంది, అంతేకాని శరీరంపై కాదు అని పిల్లలైన మీకు తెలుసు. ఒకవేళ శరీరంపై పాపభారం ఉన్నట్లయితే శరీరాన్ని కాల్చినప్పుడు దాంతోపాటుగా పాపాలు కూడా కాలిపోతాయి. ఆత్మైతే అవినాశి, అందులో కేవలం మలినాలు కలుస్తాయి. వాటిని తొలగించేందుకు తండ్రి ఒకే యుక్తిని తెలియజేస్తున్నారు, స్మృతి చెయ్యండి. పతితం నుండి పావనంగా తయారయ్యే యుక్తి ఎంత బావుంది. మందిరాలు నిర్మించేవారు, శివుని పూజన చేసేవారు కూడా భక్తులే కదా. పూజారిని ఎప్పుడూ పూజ్యుడు అని అనలేము. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎవరినైతే మొత్తం ప్రపంచమంతా వెతుకుతుందో ఆ బాబా మనకు లభించారు. ఈ సంతోషంలోనే ఉండాలి. స్మృతి ద్వారానే పాపాలు కట్టవుతాయి. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనైనా తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. మీ సమయంలో ఒక్క నిమిషాన్ని కూడా వ్యర్థం చేయకూడదు. రెండవ పాయింట్, ఈ పాత ప్రపంచం నుండి బుద్ధి లంగర్ను ఎత్తివేయాలి. బాబా మన కొరకు కొత్త ఇంటిని తయారు చేస్తున్నారు. ఇది రౌరవ నరకం, కంసపురి. మనం వైకుంఠపురిలోకి వెళ్తాము. సదా ఈ స్మృతిలో ఉండాలి. వరదానము, విహంగ మార్గపు సేవ ద్వారా విశ్వ పరివర్తన కార్యాన్ని సంపన్నం చేసే సత్యమైన సేవాధారి భవ. విహంగ మార్గపు సేవ చేసేందుకు సంఘటిత రూపంలో రూప్ మరియు బసంత్, యోగ స్వరూపం మరియు జ్ఞానస్వరూపం, ఈ రెండు విషయాల బ్యాలెన్స్ కావాలి. ఏ విధంగా బసంత్ రూపంతో అనగా జ్ఞానస్వరూపంతో ఒకే సమయంలో అనేక ఆత్మలకు సందేశమిచ్చే కార్యం చేస్తారో, అలాగే రూప్ అనగా స్మృతి బలం ద్వారా, శ్రేష్ఠ సంకల్పాల బలం ద్వారా విహంగ మార్గపు సేవ చేయండి. దీని ఇన్వెన్షన్ను కూడా కనుగొనండి. అలాగే సంఘటిత రూపంలో దృఢ సంకల్పంతో పాత సంస్కారాలు, స్వభావము మరియు పాత నడవడిక అనే నువ్వులు యవలను యజ్ఞంలో స్వాహా చేయండి. అప్పుడు విశ్వ పరివర్తన కార్యం సంపన్నమవుతుంది మరియు యజ్ఞం యొక్క సమాప్తి జరుగుతుంది. స్లోగన్: బాలకులు మరియు యజమానులుగా ఉండే బ్యాలెన్స్తో ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకురండి. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఈ ఈశ్వరీయ సేవలో అతిపెద్ద పుణ్యం పవిత్రత యొక్క దానం ఇవ్వటం. పవిత్రంగా అవ్వటం మరియు ఇతరులను తయారు చేయటమే పుణ్యాత్మగా అవ్వటం. ఎందుకంటే ఏ ఆత్మనైనా ఆత్మహత్య అనే మహాపాపం నుండి విడిపిస్తారు. అపవిత్రత అనేది ఆత్మహత్య వంటిది, పవిత్రత ప్రాణదానం వంటిది. ఎవరి దుఃఖాన్నైనా తీసుకుని సుఖాన్ని ఇవ్వటం ఇదే అన్నింటికన్నా అతిపెద్ద పుణ్యకార్యం. ఇటువంటి పుణ్యం చేస్తూ చేస్తూ పుణ్యాత్మగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.